ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. భారీ వర్షంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రేగడి మండలం సాయన్న గెడ్డ వాగులోకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో జల దిగ్బంధంలో చిక్కుకుంది ఆ రేగడి విలేజ్. పలు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, అంగన్వాడీ, హై స్కూల్, పశు వైద్యశాలలు ఇవన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అలాగే మడ్డు వలస జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. తాటిపూడి జలాశయం నీటి మట్టం రెండు వందల తొంభై ఏడు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది, రెండు వందల తొంభై ఐదు అడుగులుగా నమోదయ్యింది. జిల్లాలో నిన్న రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం తొమ్మిదింటి వరకు కూడా నలభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల సగటు వర్షపాతం నమోదైంది. అత్యధికంగా గుర్లలో పది సెంటీమీటర్లు, నెల్లిమర్లలో తొమ్మిది సెంటీమీటర్లు, విజయనగరంలో ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అటు అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల వాగులు, గెడ్డలు పొంగి పొర్లుతున్నాయి. చింతపల్లి మండలం కొత్త వీధిలో కాలువ పొంగింది. ఈ వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. దీంతో ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వం ఆదేశించింది. ఈ భారీ వర్షాలతో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అధికార యంత్రాంగం అప్రమత్తమయ్యింది. ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. జిల్లాలో నూట ఎనభై నాలుగు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్టుగా విశాఖ మేయర్ హరి వెంకట కుమారి తెలిపారు. ప్రజలు అత్యవసరమైతే one eight double zero four two five zero double zero nine ఇది టోల్ ఫ్రీ నంబరు. ఈ టోల్ ఫ్రీకి సమాచారం ఇవ్వాలి, లేకపోతే కాల్ చేసి మాకు చెప్తే మేము రెస్క్యూ చేస్తా ఉంటున్నారు. టోల్ ఫ్రీ నెంబర్ ఇంకొకసారి చెప్తున్నాను, one eight double zero four two five zero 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 nine ఈ టోల్ ఫ్రీకి సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇక ఉత్తరాంధ్రలో ఏకధాటిగా కురుస్తోన్న వర్షం విశాఖ ఎయిర్పోర్ట్లో విమానాల రాకపోకలపై కూడా ప్రభావాన్ని చూపిస్తోంది. ఎయిర్పోర్ట్లో విజిబిలిటీ సరిగా లేక పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు.